నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకవింశః సర్గః 21వ సర్గ. నీవు రామునితో పోల్చుటకు కూడా తగని తుచ్ఛుడవు అని నిందించుచు సీత రావణునికి బోధించుట. తస్య తద్వచనం శ్రుత్వా సీతా రౌద్రస్య రక్షసః ఆర్తా దీనస్వరా దీనం ప్రత్యువాచ తతః శనైః. భయంకరుడైన ఆ రావణుని మాటలు విని సీత దుఃఖించుచు దీనమైన స్వరము కలదై మెల్లగా దీనముగా ఇట్లు పలికెను. దుఃఖార్తారుదతీ సీతా వేపమానా తపస్విని చింతయంతీ వరారోహా పతిమేవ పతివ్రతా తృణమంతరతః కృత్వా ప్రత్యువాచ శుచిస్మితా. అందమైన కటి ప్రదేశము, తెల్లని చిరునవ్వు గల మహాపతివ్రతయైన ఆ సీత దుఃఖపీడితురాలై దయనీయమైన స్థితిలో ఏడ్చుచు భర్తనే తలచుచు ప్రత్యక్షముగా రావణునితో మాటలాడుటకు ఇష్టము లేకపోవుటచే మధ్య ఒక గడ్డి పరకను అడ్డముగా ఉంచి వణకిపోవుచు ఇట్లు పలికెను. నివర్తయ మనోమత్తః స్వజనే క్రియతాం మనః నమాం ప్రార్థయితుం యుక్తం సుసిద్ధిమివ పాపకృత్. నీ మనస్సును నా మీద నుంచి మరల్చి నీ భార్యలపై నిలుపుము, నీ భార్యలను ప్రేమించుము. పాపములే చేసినవాడు ఉత్తమమైన సిద్ధిని ఎట్లు ఆశించకూడదో అట్లే నీవు నన్ను ఆశించకూడదు. అకార్యం న మయా కార్యమేకపత్న్యా విగర్హితం కులం సంప్రాప్తయా పుణ్యం కులే మహతి జాతయా. నేను ఉత్తమ వంశములో పుట్టి ఉత్తమమైన వంశములోనికి కోడలిగా వెళ్ళితిని. పతివ్రతను, నింద్యమైన ఇట్టి అకార్యమును నేను చేయజాలను. ఏవముక్త్వా తు వైదేహీ రావణం తం యశస్విని రాక్షసం పృష్ఠతః కృత్వా భూయో వచనమబ్రవీత్. కీర్తిమంతురాలైన సీత రావణునితో ఇట్లు పలికి ఆతని వైపు వీపు త్రిప్పి మరల ఇట్లు పలికెను. నాహమౌపయికీ భార్యా పరభార్యా సతీతవా సాధు ధర్మమవేక్షస్వ సాధు సాధు వ్రతం చరా. పరభార్యను పతివ్రతను అయిన నేను నీకు తగిన భార్యను కాను. ధర్మమును బాగుగా చూడుము. సత్పురుషులు అనుసరించు నియమములను చక్కగా పాటించుము. యథా తవ తథాన్యేషాం దారారక్ష్యా నిశాచరా ఆత్మానముపమాం కృత్వా స్వేషు దారేషు రమ్యతాం. ఓ రాక్షసుడా, నీ భార్యలు ఎట్లు రక్షింపదగినవారో ఇతరుల భార్యలు కూడా అట్లే రక్షింపదగినవారు. అందుచేత నిన్నే ఉపమానము చేసి చూచుకొని నీ భార్యలను ఇతరులు అభిమర్శించినచో నీకు ఎట్లుండునో అట్లే నీవు ఇతరుల భార్యలను అభిమర్శించినచో వారికి ఉండును అను విషయమును గ్రహించి నీ భార్యలతో నీవు రమింపుము. అతుష్టం స్వేషు దారేషు చపలం చలితేంద్రియం నయంతి నికృతి ప్రజ్ఞం పరదారాః పరాభవం. చపల స్వభావుడై తన భార్యలతో సంతృప్తి చెందక ఇంద్రియ నిగ్రహము లేకుండా ఉన్న నీచబుద్ధి కలవానిని పరభార్యలు పరాభవమును పొందింతురు. అనగా పరదారాసక్తి వాని పతనమునకు హేతువు అగును. ఇహ సంతో న వాసంతి సతో వా నానువర్తసే తథా హి విపరీతాతే బుద్ధిరాచారవర్జితా. నీ బుద్ధి సత్ప్రవర్తన లేక విపరీతముగా ప్రసరించుచున్నది. ఈ దేశములో నీకు సద్బుద్ధి బోధించే మంచివారే లేరా? ఉన్నా వారి మాటను నీవు వినుటలేదా? వచో మిథ్యా ప్రణీతాత్మా పథ్యముక్తం విచక్షణైః రాక్షసానామభావాయ త్వం వా న ప్రతిపద్యసే. ధర్మమార్గము తెలిసిన సత్పురుషులు నీకు హితమును ఉపదేశించిన అధర్మ మార్గమునందు ప్రవర్తించుచున్న చిత్తముగల నీవు రాక్షసుల వినాశము దాపురించుటచే ఆ ఉపదేశమును లెక్కచేయుటలేదా? అకృతాత్మానమాసాద్య రాజానమనయే రతం సమృద్ధాని వినశ్యంతి రాష్ట్రాణి నగరాణి చ. మనస్సు అదుపులో లేక అమార్గమునందు ప్రవర్తించు రాజు పరిపాలనలో ఐశ్వర్య సంపన్నములైన రాష్ట్రములు నగరములు కూడా నశించును. తథేయం త్వాం సమాసాద్య లంకారత్నౌఘ సంకులా అపరాధాత్తవైకస్య నచిరాద్వినశిష్యతి. అలాంటి నీవు రాజుగా దొరకుటచే సకలైశ్వర్య సంపన్నమైన ఈ లంక నీ ఒక్కని మూలమున కొద్ది కాలములో నశించగలదు. స్వకృతైర్హన్యమానస్య రావణాదీర్ఘదర్శినః అభినందంతి భూతాని వినాశే పాపకర్మణః. దీర్ఘదృష్టి లేని పాపాత్ముడు తాను చేసిన పనులే దెబ్బతీయగా నశించిపోవుచున్నప్పుడు వానిని చూచి సకల ప్రాణులు సంతోషింతురు. ఏవం త్వాం పాపకర్మాణం వక్ష్యంతి నికృతా జనాః దిష్ట్యైతద్వ్యసనం ప్రాప్తౌ రౌద్ర ఇత్యేవ హర్షితాః. పాపకర్మలు చేయుచున్న నీవు కూడా ఇట్లే నశించగలవు. అప్పుడు నీచే పీడింపబడిన వారందరూ సంతోషించుచు మన అదృష్టము కొలది ఈ క్రూరునికి ఇట్టి ఆపద సంభవించినది అనుకొనెదరు. శక్యా లోభయితుం నాహమైశ్వర్యేణ ధనేన వా అనన్యా రాఘవేనాహం భాస్కరేణ ప్రభాయథా. ఐశ్వర్యమును ధనమును చూపించి నన్ను ఎవరూ లోభపెట్టజాలరు. కాంతి సూర్యుని నుండి ఏ విధముగా వేరు కాదో ఆ విధముగా నేను రాముని నుండి వేరు కాను. ఉపధాయ భుజం తస్య లోకనాథస్య సత్కృతం కథం నామోపధాస్యామి భుజమన్యస్య కస్యచిత్. ఇంతకాలము సకల లోకనాథుడైన ఆ రాముని భుజమును తలగడగా ఉపయోగించుకొని సుఖముగా నిద్రించిన నేను ఎవ్వడో మరొక్కని భుజమును తలగడగా ఎట్లు స్వీకరించగలను? అహమౌపయికీ భార్యా తస్యైవ వసుధాపతేః వ్రతస్నాతస్య విప్రస్య విద్యేవ విదితాత్మనః. వేదాధ్యయనము చేయుటకు అవలంబించిన వ్రతమును పూర్తి చేసుకొన్న బ్రాహ్మణునకు ఆ వేద విద్య ఏ విధముగా తగియుండునో అట్లే నేను సమస్తమైన భూమికి ప్రభువైన ఆ రామునకు మాత్రమే భార్యను అగుటకు తగినదానను. సాధు రావణ రామేణ మాం సమానయ దుఃఖితాం వనే వాసితయా సార్ధం కరేణ్వేవ గజాధిపం. ఓ రావణ, అరణ్యములో ఆడ ఏనుగును గజరాజుతో చేర్చినట్లు దుఃఖితురాలనైన నన్ను ఆ రామునితో చేర్చుము, అది యుక్తము. మిత్రమౌపయికం కర్తుం రామః స్థానం పరీప్సతా వధం చానిచ్ఛతా ఘోరం త్వయాసౌ పురుషర్షభః. నీవు నీ రాజ్యమునకు ప్రభువుగా ఉండవలెను అన్నచో, ఘోరమైన మరణమును పొందకుండా జీవించవలెను అన్నచో, పురుషశ్రేష్ఠుడైన ఆ రామునితో స్నేహము చేసికొనుట మంచిది. విదితః సహి ధర్మజ్ఞః శరణాగత వత్సలః తేన మైత్రీ భవతు తే యది జీవితుమిచ్చసి. ధర్మములన్నీ తెలిసిన ఆ రాముడు శరణాగత వత్సలుడు అను విషయము లోకప్రసిద్ధము. నీకు జీవించవలెను అను కోరిక ఉన్నచో ఆ రామునితో స్నేహము చేసుకొనుము. ప్రసాదయస్వత్వం చైనం శరణాగత వత్సలం మాం చాస్మై నియతో భూత్వా నిర్యాతయితుమర్హసి. శరణాగత వత్సలుడైన ఈ రాముని అనుగ్రహింపచేసుకొనుము. నన్ను యథావిధిగా మరల రామునకు సమర్పించుము. ఏవం హితే భవేత్ స్వస్తి సంప్రదాయ రఘూత్తమే అన్యథా త్వం హి కుర్వాణో వధం ప్రాప్స్యసి రావణ. ఓ రావణ, ఈ విధముగా నన్ను రామునకు తిరిగి ఇచ్చివేసినచో నీకు క్షేమము కలుగును. నీవు మరొక విధముగా చేసినచో నీకు మరణము తప్పదు. వర్జయేద్వజ్రముత్సృష్టం వర్జయేదంతకశ్చిరం త్వద్విధం తు న సక్రుద్ధో లోకనాథః స రాఘవః. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రమైనను నీ వంటి వానిని ఏమీ చేయలేక విడిచిపెట్టవచ్చును. యముడు కూడా చాలా కాలము పాటు విడిచిపెట్టవచ్చును. కోపము వచ్చినచో ఆ లోకనాథుడైన రాముడు మాత్రము నిన్ను విడిచిపెట్టడు. రామస్య ధనుషః శబ్దం శ్రోష్యసి త్వం మహాస్వనం శతక్రతు విసృష్టస్య నిర్ఘోషమశనేరివా. నీవు అచిరకాలములో ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధము ధ్వని వంటి దిక్కులను పిక్కటిల్లచేయు రామధనుర్ధ్వనిని వినగలవు. ఇహం శీఘ్రం సుపర్వాణో జ్వలితాస్యా ఇవోరగాః ఇషవో నిపతిష్యంతి రామలక్ష్మణ లక్షణాః. గట్టి కనుపులతో మండుచున్న ముఖములు గల సర్పముల వలె భయంకరములై రామలక్ష్మణుల పేర్లతో చిహ్నితములైన బాణములు శీఘ్రకాలములో ఈ లంకా నగరమునందు పడగలవు. రక్షాంసి పరినిఘ్నంతః పుర్యామస్యాం సమంతతః అసంపాతం కరిష్యంతి పతంతః కంకవాససః. రామలక్ష్మణుల బాణములు ఈ నగరములో అంతటా రాక్షసులను చంపుచూ ఈ నగరమును అంతను కప్పివేయగలవు. రాక్షసేంద్ర మహాసర్పాన్ సరామగరుడో మహాన్ ఉద్ధరిష్యతి వేగేన వైనతేయ ఇవోరగాన్. గరుత్మంతుడు సర్పాలను పెకిలించి వేసినట్లు రాముడు అనే ఆ గొప్ప బలశాలి అయిన గరుత్మంతుడు రాక్షసులు అనే సర్పాలను పెకిలించి వేయగలడు. అపనేష్యతి మాం భర్తా శీఘ్రమరిందమః అసురేభ్యః శ్రియం దీప్తాం విష్ణుస్త్రిభిరివక్రమైః. విష్ణువు 3 అడుగులు వేసి ప్రకాశించుచున్న లక్ష్మిని అసురుల నుండి తీసుకొని పోయినట్లు నా భర్తయైన రాముడు శీఘ్రముగా నన్ను నీ వద్ద నుండి తీసుకొని పోగలడు. జనస్థానే హతస్థానే నిహతే రక్షసాంబలే అశక్తేన త్వయా రక్ష కృతమేతదసాధువై. ఓ రాక్షసా, రాక్షస సైన్యమును చంపివేయుట చేత జనస్థానము హతస్థానము అనగా చచ్చిన వాళ్ల స్థానము అయినది. అప్పుడు నీవేమి చేయజాలక ఈ చెడ్డ పని చేసితివి, అనగా నన్ను అపహరించితివి. ఆశ్రమం తు తయోః శూన్యం ప్రవిశ్య నరసింహయోః గోచరం గతయోర్భ్రాత్రోరపనీతా త్వయాధమా. ఓరీ నీచుడా, నరులలో శ్రేష్ఠులైన ఆ రామలక్ష్మణులు ఇద్దరూ బయటకు పోయినప్పుడు వారు లేని ఆశ్రమములో ప్రవేశించి నీవు నన్ను అపహరించినావు. నహి గంధముపాఘ్రాయ రామలక్ష్మణయోస్త్వయా శక్యం సందర్శనే స్థాతుం శునాశార్దూలయోరివా. పెద్ద పులుల గంధమును వాసన చూచిన కుక్క వాటి ఎదుట ఎట్లు నిలువజాలదో అట్లే రామలక్ష్మణుల గంధము వాసన చూచిన పిమ్మట నీవు వారి ఎదుట నిలువజాలవు కదా. తస్య తే విగ్రహే తాభ్యాం యుగగ్రహణమస్థిరం వృత్రస్యేవేంద్రబాహుభ్యాం బాహోరేకస్య విగ్రహే. ఇంద్రుని రెండు బాహువులతో పోరాడవలసి వచ్చినప్పుడు వృత్రాసురుని ఒక్క బాహువు నిలవజాలనట్లు వారిద్దరితో వచ్చిన యుద్ధములో నీవు నిలువగలుగుట కల్ల. క్షిప్రం తవ సనాథో మే రామః సౌమిత్రిణా సహ తోయమల్పమివాదిత్యః ప్రాణానాదాస్యతే శరైః. అచిరకాలములో నా భర్తయైన రాముడు లక్ష్మణునితో కలసి వచ్చి చాలా తక్కువగా ఉన్న జలమును సూర్యుడు ఎండింపచేసినట్లు బాణములతో నీ ప్రాణములను తీసివేయగలడు. గిరిం కుబేరస్య గతోథవాలయం సభాం గతో వా వరుణస్య రాజ్ఞః అసంశయం దాశరథేర్న మోక్ష్యసే మహాద్రుమః కాలహతో శనేరివ.
నీవు నశించు కాలము సమీపించినది. మహావృక్షము తనపై పడుచున్న పిడుగును ఏ విధముగా తప్పించుకొనజాలదో అట్లే నీవు కైలాస పర్వతమునకు పారిపోయినను, కుబేరుని అలకాపురికి వెళ్ళినను, రాజైన వరుణుని సభకు పారిపోయినను రాముని నుండి తప్పించుకొనజాలవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.